సంస్కృత సుభాషితం అనువాద పద్యం ఎనభై ఎనిమిది. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: లాలయేత్ పంచవర్షాణి దశవర్షాణి తాడయేత్ ప్రాప్యేతు షోడశే వర్షే పుత్రం మిత్రవదాచరే పుత్రం మిత్రవదాచరే. భావం: కొడుకును ఐదు సంవత్సరాల వరకు లాలిస్తూ ముద్దు చేయాలి. పది సంవత్సరాల వయస్సులో దండించాలి. పదహారేళ్ల ప్రాయంలో కొడుకుని తల్లిదండ్రులు మిత్రుడిలా భావించాలి. ఇంపు జూపుము సుతిని కైదేండ్ల వరకు పదియు వయసున దండన పాడియగును. మేలగు పదునారవ ఏట మిత్రుని వలె తల్లిదండ్రుల హృదయాలు విల్లసిల్లు. తల్లిదండ్రుల హృదయాలు విల్లసిల్లు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.